నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. రాజా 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 రాజాది రాజు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. అద్వితీయ దేవుడా, ఆది అంతము అయి ఉన్నవాడా, ద్వితీయ దేవుడా, ఆది అంతము అయి ఉన్నవాడా, అంగలార్పును నాట్యముగా మార్చివేసిన వాడవు, అంగలార్పును నాట్యముగా మార్చివేసిన వాడవు. రాజా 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 రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. జీవమైన దేవుడా, జీవమిచ్చిన నాదుడా, జీవమైన దేవుడా, జీవమిచ్చిన నాదుడా, జీవజలముల మొక్క యొద్దకు నన్ను నడిపిన కాపరి, జీవజలముల మొక్క యొద్దకు నన్ను నడిపిన కాపరి. రాజా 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 రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. మార్పులేని దేవుడా, మాకు సరిపోయినవాడా, మార్పులేని దేవుడా, మాకు సరిపోయినవాడా. జీవజలముల బుగ్గ యొద్దకు మమ్ము నడిపిన కాపరి, జీవజలముల బుగ్గ యొద్దకు మమ్ము నడిపిన కాపరి. రాజా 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 రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. రాజా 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 రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు.
నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేము, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేము. మరి ఎంతమంది అండి నిత్యము స్తుతించినా కూడా మరి దేవుడి రుణాన్ని తీర్చగలమా? అట్లాగనే సమస్తాన్ని ఆయనకి ఇచ్చినా కూడా మనం ఆయన రుణము అనేది మరి తీర్చగలమా అండి? లేదు కదా. మరి మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువగు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మరి మీ అందరికీ కూడా ఉదయకాలము ప్రత్యేకమైన ఆదివారము, అట్లాగనే మరి ప్రత్యేకమైన అంతర్జాతీయ మరి మాతృ దినోత్సవ సందర్భంగా మీ అందరికీ కూడా మరి ప్రత్యేకమైన వందనాలు. అలాగనే ప్రతి ఒక్క మాతృమూర్తి కి కూడా మరి మాతృ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి. దేవుడు మరి సృష్టికర్త అయిన దేవుడు మరి లోకములో మరి ఇంకొక సృష్టిని సృష్టించటానికి మరి ఎవరికైనా అద్భుతంగా అవకాశం ఇచ్చింది తల్లులకే కదా. మరి ప్రతి తల్లులను బట్టి వందనాలు. మరి అట్లాగనే మన యొక్క వంశక్రమములో, దేవుడి యొక్క వంశక్రమం అంటే ప్రభువు యొక్క వంశక్రమంలో మరి చూచుకుంటే ఎంతమంది ఉన్నారండి ధన్యులు అయిన మరి స్త్రీలు ఉన్నారు, అవునా? మరి బత్సెబ అని, మరి రూతు అని, మరి మరి రిబ్కా అని, మరి అందరికీ మరి ముందుకు వెళ్ళి చూస్తే గనక మరి ఈవు, మరి ఆదాము భార్య అయిన ఈవు, మరి అందరికీ కూడా జీవమున్న ప్రతిదానికి కూడా తల్లి అనని మరి దేవుడు ఎంత చక్కగా పిలుచుకున్నారండి. అంటే సృష్టికర్తలో జీవమున్న ప్రతిదానికి కూడా నువ్వు తల్లివి అనని కూడా మరి తను ఆపాదించారు. కాబట్టి ప్రతి ఒక్క జంతువు, ప్రతి ఒక్క అంటే జీవం ఉన్న ప్రతి దానికంటే చెట్టు, మొక్క, మరి నది ఏదైతే జీవంతో ఉందో అన్నిటికీ కూడా తల్లి అంటండి. అట్లాగనే మరి మన మన వంశక్రమంలో చూసుకుంటే మనం మన తల్లి తండ్రులు మరి మన యొక్క అమ్మమ్మలు తాతయ్యలు పితరులను జ్ఞాపకం చేసుకోకుండా మరి ఇంకా కూడా మన క్రమంలో కూడా చూసుకుంటే గనక మన మన జీవన క్రమము, మన యొక్క మన ఉత్పత్తి క్రమము, మన యొక్క పుట్టుక క్రమం చూసుకుంటే కూడా మరి ఎంతమంది అండి మన అంటే ఒక వంశమే అనేది లేకుండా ఎక్కడెక్కడెక్కడ మిళితమై ఉన్నామో తెలియదు కదా. కాబట్టి మరి ఆ దేవుడు మరి ఎంత చక్కగా సమ్మిళితం చేశారు. మరి ప్రతి ఒక్కరిని కూడా మరి ఆయన మరి ఈ సృష్టి యొక్క క్రమములో మరి చక్కగా ఆ ఆధారం, ఆ సృష్టికి ఆధారంగా స్త్రీలను ప్రత్యేకంగా మరి ఏర్పరచుకొని వారి ద్వారా సృష్టి క్రమాన్ని మరి ఈ లోకంలోనికి ఇచ్చి మరి మనందరికీ కూడా మరల కూడా మరల కూడా ఈ క్రమం తప్పకుండా మరి ప్రసవ వేదన ద్వారా తల్లి ఆ ఈ క్రమంలో ఇంక నేను ఉండనబ్బా, ఇంకా నాకొద్దు అని ఏమన్నా అనుకోవటానికి లేకుండా ఆ తల్లి గనక గర్భం ధరించి ప్రసవ వేదన ఆ ఆ సమయం ఆ సమయం వచ్చినప్పుడు ఇంకా నాకొద్దు అనని అని అని అనుకుంటదంట. కానీ మరల కూడా వచ్చి ఆ బిడ్డలతోటి ఆ తల్లి పడే ఆనందం మరల కూడా గర్భం ధరించటానికి మరి ఆ తయారవుతారు. ఎందుకనంటే ఆ సంతోషం అండి, అవునా? మరి ఎంతమంది మరి మీరు కూడా మరి మీ తల్లులను మరి ఆ ధన్యులు అనని మరి ఎంత ధన్యతనిచ్చావమ్మా, మరి ఎంత ధన్యత కలిగిన దానివమ్మా అని మరి మీరు కూడా అన్నారా? అట్లాగనే ఎందుకంటే మరి ఆ ప్రభు దూత మరి మరియ కనపడి ధన్య అని నిన్ను అందురు అనని చెబితే ధన్య అని ఎలాగా అనని ఆమె అనుకో అనుకొని మరి సంభ్రమంతో మరి విభ్రాంతితోటి వింటూ ఉంటే మరి నీ కడుపున మరి జన్మ ఈ లోక రక్షకుడు మరి పుట్టబోతున్నాడు, జన్మింపబోతున్నాడు, నిన్ను ధన్య అని అందురు అని అంటే ఆ ఒక అంటే కొద్ది క్షణాలు నమ్మలేకపోయిందంట. కానీ నేను దేవుని దూతను మరి మాట్లాడుతున్నాను అని చెప్పినప్పుడు మరి నమ్మిందంటండి. మరి తను మరి ఆ మనము అనుకుంటే కనుక ఒక తల్లులుగా మనము ఎప్పుడైతే గర్భం ధరిస్తామో ఆ బిడ్డలు మన కడుపులో కదులుతూ ఆ పిండము తర్వాతకి మరి పెరుగుతూ కదు కదులుతూ మరి ఎలా అంటే ఆ మనకు స్పర్శను మనకు కదలికలను ఇస్తారో మనమంటే అనుకుంటాము సరే మరి భర్తల ద్వారా మనం కలిస్తే మరి మనకు జన్మ ఈ అంటే మనకు ఈ గర్భము వచ్చిందని. కానీ మరియ తల్లి మరి ఎంత సంభ్రమం అండి. ఎందుకంటే ఆ గర్భంలో బిడ్డ కదులుతూ ఉంటే నేను ఎవరిని కలియలేదు, నేను కూడలేదు, మరి ఎలా అసలు నేను ఎలా అని ఆ గర్భమును ముట్టుకొని ఎంత ధన్యమైందో, ఎంత ధన్యురాలైందో కదండి. అవునా? కాబట్టి మరి ఆ మరియ గర్భమును మరి దేవుడు ఎంచుకున్నారు ఈ లోకంలో. మరి చూడండి, అలాగనే మనము ఎంతమంది స్త్రీలు కూడా మరి ఇంకా ఎంతో సేవ చేస్తూ మరి ఇంకా ఎంతమంది బిడ్డలను గర్భవతులు కాకుండానే అంటే ఆ బిడ్డలందరికీ కూడా తల్లులు అయ్యారు అనేది కూడా జ్ఞాపకం చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు మదర్ తెరిస్తా ఉన్నారు. అట్లాగనే లోకంలో ఎంతో మంది ఎన్నో అనాథాశ్రమాలను ఎంతో మందికి మరి దత్తత తీసుకున్న వాళ్ళు ఉన్నారు. అట్లాగనే ఎన్నో అనాథాశ్రమాలను నడుపుతున్న వారు ఉన్నారు. మరి ఎంతో మంది వృద్ధులను సాకుతున్నారు, ఎంతో మంది మరి అట్లాగనే వికలాంగులను సాకుతున్నారు, ఎంతో మరి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారండి. వారందరూ కూడా ధన్యులేగా. వారికి నిజంగా గర్భం ధరించాల్సిన అవసరం ఏముందండి? దేవుడు ఇచ్చిన కార్యం అనమాట. ఆ కార్యములో కూడా మరి మదర్ తెరిసా వేల మందికి మరి కోట్ల మందికి తను మరి తల్లి అయినట్లుగా, అట్లాగనే మరి ఎంతో మంది పిలువబడిన వారు మరి ఆ ధన్యులయ్యారు కదండి. అవునా? అలాగనే లోకంలో మరి వారు చేస్తున్న కృషిని బట్టి వందనాలు. అలాగనే మరి ఎంతమంది పురుషులు కూడా తల్లుల బాధ్యత తీసుకొని మరి ఎంతమందిని సాకుతున్నారండి, ఎంతమంది పిల్లలకి మరి వెళ్ళి ఒక తల్లిగా మరి అట్లాగనే ఒక ఆ ఆ బాధ్యత, ఒక వికలాంగులు ఉంటే ఒక మరి ఆ పరిస్థితుల్లో ఎంతమందికి వారు కూడా తల్లులు అవుతున్నారు చూడండి. అవునా? కాబట్టి మరి దేవుని మరి సృష్టించిన ఈ సృష్టిని బట్టి మనము ఎప్పుడు కూడా మరి ఆ సృష్టిలోని సమస్తం కూడా ఎంత ధన్యత కలిగి ఉన్నది అనేది మనం మరి ఆపాదించుకోవాలి. అట్లాగనే మరి నేను కూడా మరి నాకు కూడా ఒక బాబు, ఒక పాప. మరి అట్లాగనే నాకు కూడా మరి ఇద్దరు తల్లులండి. శారదమ్మ మరి భౌతికంగా నాకు పురుడు పోస్తే, అట్లాగనే మరి నేను జయలక్ష్మి అని మరి ఇంకో తల్లి దగ్గర పెరిగాను. మరి అట్లాగనే వీరిద్దరికి మించిన ఇంకొక తల్లి ఎవరంటే మా నాయనమ్మ గారు. ఎందుకంటే వీరిద్దరు కూడా ఎప్పుడన్నా నన్ను వదిలారు కానీ తను చివరి వరకు కూడా తను మరి నన్ను పెంచిందండి. అలాగ మరి అమ్మమ్మ అని, అలాగనే మరి పిన్ని అని, సుబ్బాయమ్మ పిన్ని అని, అట్లాగనే ఎంతో మంది అండి. మరి కమల పెద్దమ్మ అని, మరి వెళ్ళినప్పుడు వారు ఒక ముద్ద పెట్టి వారు అట్లాగనే స్నేహితుల్లో కూడా ఎంతో మంది తల్లుల్లాగా ఆదరించిన వారు ఉన్నారు. విజ్జి అని, పుష్ప అని, మరి పుష్పగా పుష్ప వాళ్ళ తల్లి అని, వాళ్ళ ఇంటికి వెళితే తల్లిని మించిన ప్రేమను చూపించేవాళ్ళు. అట్లాగనే మరి విజ్జి తల్లి గారు కూడా నేను వెళితే మరి వాళ్ళ ఇంటికి అసలు ఎంత సంభ్రమంతో అన్ని వండి పెట్టి చేసేవారు. అట్లాగా మరి మా మణక్క అని మరి తను కూడా నాకు తల్లి అంటే తను అక్కగాని తల్లికి మించి మరి నా సొంత అక్క మరి జ్యోతి, తనైతే మరి ఇంకా తల్లి తర్వాత ఇప్పుడు తనే తల్లిగా మరి అంటే అంతటి భాగ్యవంతులను దేవుడు నాకు కూడా ఇచ్చారు. మరి అట్లాగనే మరి నేను అమెరికాకు వచ్చిన తర్వాత ఈ స్పెషల్ ఎడ్యుకేషన్లో ఎంతమంది పిల్లలు దగ్గరికి వచ్చి అమ్మ అమ్మ అన్నట్టుగానే దగ్గరికి వచ్చి హత్తుకుంటూ ఉంటే ఆ బిడ్డల ద్వారా కూడా తల్లిని అయినట్లే కదండి. అలా పనిచేసే చోట కూడా మరి తల్లిగా భాగ్యాన్ని ఇచ్చారు. మరి అట్లాగనే మరి దేవుడు ప్రభువుని తెలుసుకున్న తర్వాత మరి ఈ హోమ్లెస్ షెల్టర్లోకి వచ్చిన తర్వాత ఎంతమంది గర్భవతులుగా వచ్చి ఉన్న వాళ్ళు వాళ్ళందరూ కూడా మరి పిల్లల్ని ఆ ఆ హాస్పిటల్ నుంచి తీసుకురావటమే తీసుకురావటమే నా రూమ్లోనికి తీసుకొని వచ్చి చక్కగా ఇదిగో అని చెప్పి నాకు ఇస్తూ మరి అట్లానే స్నానం చేయించమని, అట్లాగనే వారిని ఆలన పాలన చూసుకోమని ఎప్పుడన్నా వారు కొంచెం అటు వెళ్ళి తినటానికి వెళ్ళినప్పుడు కూడా ఇస్తూ ఉంటే ఎంత సంతోషం అంటే సంతోషం. అట్లాగనే మరి వారికి ఏదన్నా మరి సమస్య ఉండి మరి ఏదన్నా హాస్పిటల్కి వెళ్తే కూడా ఆ బిడ్డలు నా మంచాల మీద మరి చక్కగా ఆడుతూ పాడుతూ వారితోటి కూడా దేవుడు ఎంతో మందికి మరి మరి నేను కూడా పోషించే తల్లిగా మరి దేవుడు నన్ను కూడా మరి పిలుచుకున్నారండి. మరి నేను కూడా ధన్యురాలినే అని మరి నేను కూడా దేవుణ్ణి ప్రభువుని నిత్యము స్తుతించినా కూడా దేవా నీ నీ యొక్క ఆ ధ నాకిచ్చిన ధన్యతలో నీ యొక్క ఆ యొక్క శ్రమను నేను ఎప్పుడు కూడా మర్చిపోనయ్యా అని చెప్పి ఎప్పుడు కూడా మరి అనుకుంటూ ఉంటానండి. అట్లాగనే మరి మరి ప్రేయర్ గ్రూపులో మరి ఎంతోమంది తల్లులు, మరి అట్లాగనే మరి ఈ లోకంలో ఎంతమంది అంటే అంతమంది, అందరినీ బట్టి కూడా నేను మరి ఎంతో ధన్యతగా దేవుడి ముందు మరి అయ్యా ప్రతి ఒక్కళ్ళను కూడా ముట్టు నాయన ప్రభా, వారి వంశాలను, వారి కుటుంబాలను, వారి యొక్క నాయన వారి యొక్క ప్రతి ఒక్క నాయన ఆ నువ్వు ఎందుకు ఆ గర్భాన్ని ఇచ్చావో, ఎందుకు వారిని ఆ బిడ్డల తల్లులుగా చేసావో, ఆ కుటుంబాలను ఇచ్చావో అయ్యా ఆ కుటుంబాలకు నాయన ఆశీర్వాదకారకంగా వారిని మరి ఎప్పుడు కూడా ధన్యులను చెయ్యి నాయన ప్రభు అని కోరుకుంటానండి. మరి మీరందరూ కూడా మరి మీ తల్లులను అట్లాగనే పితరులను అందరిని కూడా మరి జ్ఞాపకం చేసుకోండి. మరి ప్రతి ఒక్కరి వలన కూడా మనం ధన్యులయ్యాము. మరి ఈవు ఈవు మరి ప్రసవ వేదన అంటే మాట వినలేదని చెప్పి మరి ఎందుకు తినకూడని పండును తిన్నావు అని చెప్పేసి నీ ప్రసవ వేదన హెచ్చును అని చెప్పేసి మరి దేవుడు మరి ఆమెను శపించినట్టుగా, భూమిని శపించినట్టుగా మనం అనుకుంటాము. కానీ మనం ఈ భూమిని మరల కూడా మరి ఆ తల్లులు తమ ప్రసవ వేదన ద్వారానే, అంటే ఆ ఈవు దగ్గర నుంచి మనం చూసుకుంటే ప్రతి ఒక్క ప్రసవ వేదనలో మరల కూడా ఈ భూమిని ధన్యులను చేస్తున్నారు. అవునా కాదా? ఎందుకంటే ఆ మరి ప్రసవ వేదన ఎంత హెచ్చుగా ఉన్నా కూడా మరి ఎంతమంది అండి ఎవరైనా మరి సృష్టిని ఏమన్నా ఆపారా? దేవుడిచ్చిన ఆ పిలుపు, ఆ ధన్యతను ఆపారా అండి? లేదు కదా. కాబట్టి మరి ప్రతి ఒక్క తల్లులను బట్టి మరి వందనాలు. మరి వారి కష్టాల్లో నష్టాల్లో బిడ్డలను వదలకుండా ఆలన పాలనతోటి మరి పెంచుతూ మరి ఎంతగానో ఈ లోకంలో మరి అంటే సృష్టికి మారుగా ప్రతి ప్రతిగా మరి సృష్టిని సృష్టిస్తున్నారు. మరి ప్రతి ఒక్కరిని బట్టి కూడా మరి నేను మరి సంతోషించుతూ ప్రతి ఒక్కరిని బట్టి ఆ దేవుణ్ణి స్తుతించుతూ మరి మరలా ఇచ్చే కృపా సమయంలో మరి మీ ముందుకు వస్తానని, మరి ప్రతి ఒక్క మాతృమూర్తికి మరి ఎప్పటి నుంచండి ఈ తల్లి వరకు కూడా మరి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొనొచ్చు. మరి ప్రతి ఒక్కరి నామమున ఆ దేవుణ్ణి స్తుతిస్తూ మరి రాబోయే తరములన్నీ కూడా మరి దీవించబడటానికి, ఆశీర్వదించబడటానికి ఇప్పుడు ఉన్న తల్లులను, మరి రాబోతున్న తల్లులను, రాబోతున్న తల్లులను దేవుడు మరి తన ప్రసవ వేదన ఉన్నా కూడా మరి సృష్టికి మారుగా పిలుచుకున్నారు కాబట్టి దేవుడు వారి గర్భఫలాలన్నిటిని కూడా దీవించి ఆశీర్వదించును గాక. మరి కాబట్టి మరి మీ అందరికీ కూడా ప్రేమతో సెలవు తీసుకొంచు మరి మరలా ఇచ్చే కృపాసమయంలో మీ ముందుకు వస్తానని అంతవరకు మీ Rajitha.